హరియాణా అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తుపై కాంగ్రెస్ విస్తృత చర్చలు జరుపుతోంది. ఆప్తో పొత్తుకు కొందరు కాంగ్రెస్ నేతలు సుముఖంగా ఉండగా మరికొందరు విముఖత చూపుతున్నారు. ఈ నేపథ్యంలో హర్యానా ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపక్ బబారియా, అజయ్ మాకెన్లతో కూడిన సబ్ కమిటీ పార్టీలోని సీనియర్ నేతలతో సంప్రదింపులు జరుపుతోంది. ఓట్ల చీలికను అడ్డుకునేందుకు కొందరు నేతలు ఆప్తో పొత్తుకు సానుకూలంగా ఉండగా మరికొందరు విభేదిస్తున్నట్లు ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. పొత్తుకు సంబంధించి అంతర్గత సంప్రదింపులు జరుగుతున్నాయని, ఎవరి నుంచి ఎలాంటి అభ్యంతరాలు లేవని కాంగ్రెస్ నేత సింగ్ దేవో అన్నారు. పొత్తు ఇరు పార్టీలకు ఆమోదయోగ్యంగా ఉండాలన్నారు. పార్టీ కుటుంబం లాంటిదని, కుటుంబంలోని ప్రతి సభ్యునికి వారి అభిప్రాయాలను తెలియజేసేందుకు సమాన హక్కు ఉందన్నారు. హర్యానాలో ఆప్నకు బలం లేనప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకోవాలని కాంగ్రెస్ నేత కెప్టెన్ అజయ్ సింగ్ యాదవ్ ప్రశ్నిస్తున్నారు.